మనం సినిమాలు ఎందుకు చూస్తాం? థ్రిల్ కోసం, ఎంటర్టైన్ అవ్వడం కోసం లేదా కాసేపు మనల్ని మనం మార్చిపోవడం కోసం. సినిమాలు మనల్ని ఏడిపిస్తాయి, నవ్విస్తాయి, ఆలోచించేలా చేస్తాయి, అలాగే మనల్ని ఒక్కోసారి గైడ్ చేస్తాయి. ఎప్పుడైనా ఆలోచించారా అసలు ఈ సినిమాలు ఎక్కడ మొదలయ్యాయో? మన Indian Cinema మనకి పరిచయం అయ్యి ఒక వంద ఏళ్లకు పైగానే అయింది. పాత సినిమాలు బ్లాక్ అండ్ వైట్ మాత్రమే కాదు, సైలెంట్ సినిమాలు కూడా. అసలు ఫస్ట్ Indian Cinema ఏదో మీకు తెలుసా? ఆన్సర్ Raja Harishchandra, Dadasaheb Phalke గారు ఒకటి తొమ్మిది ఒకటి మూడులో ముంబైలో నలభై నిమిషాలు ఉన్న ఈ మొదటి సినిమాను మనకి పరిచయం చేశారు. ఈ సినిమా Raja Harishchandra కథను ఆధారంగా తీసుకుని తీసిన సినిమా. అప్పట్లో ఆడవాళ్లు సినిమాల్లో నటించేవారు కాదు. అందుకే Raja Harishchandra సినిమాలో రాణి తారామతి పాత్రను అన్నా సలుంకే గారు నటించారు. ఈ సినిమాకి ఎక్కువ డ్యూరేషన్ ఉన్న సినిమాగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించింది. అదే ఈ రోజు మన బాలీవుడ్ పుట్టుకకు ప్రారంభం. ఈ రోజు మన సినిమా అవార్డ్స్లో హయ్యెస్ట్ అవార్డు అయిన Dadasaheb Phalke అవార్డు ఆయన చేసిన కృషికి జ్ఞాపకంగా మిగిలింది.